రోజా గారి గురించి చూసాం. మాజీ మంత్రి కనీసం మహిళ అనేది చూడకుండా, మాజీ మంత్రి అనేది చూడకుండా బండారు సత్యనారాయణ ఎలా మాట్లాడారో చూసాము. రోజా గారిని విచ్చలవిడిగా అంటే నో మరి తనకు కూడా ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ మరి అంత ఆడవాళ్ళు చంద్రబాబు నాయుడు ఈ టీడీపీనే అంటేనే ఇలా మాట్లాడతారని టీడీపీలో ప్రతి ఒక్కరు విచ్చలవిడిగా ఎలా జరి ఎలా మాట్లాడు చూసి ఏమి అనకపోయినా కూడా ఏదో అన్నారు అంబటి రాంబాబు గారు, వల్లభనేని వంశాన్ని ఏడ్చి పెద్ద లొల్లి పెట్టిన చంద్రబాబు నాయుడు ఈయన మరి నారా లోకేష్ మమ్మనంటే మేము ఊరుకో ఉంటామా అని అనకపోయినా కూడా తల్లిని రాజకీయంగా వాడుకొని వాటిని ఎలా అంటే జనాల్లోకి ఏదో మా అమ్మని అన్నారన్నట్టు చూసాం మనం. వల్లభనేని వంశీ మీద కక్ష కట్టి ఎలా రెడ్ బుక్ అంటే జైల్లో పెట్టడం కూడా చూసాము. రోజాని మాజీ మంత్రి రోజాని అన్ని మాటలు అంటే పవన్ కళ్యాణ్ కూడా అన్నారు, నువ్వు పవన్ కళ్యాణ్ డైమండ్ అని ఏవేవో చాలా మాట్లాడినారు. అదంతా ఇంకా వాళ్ళ విఘ్నతకే వదిలేలా. అలాంటి బండారు సత్యనారాయణ విచ్చలవిడిగా అంటే ఇంకా ఆ మాటలు మనం మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, మళ్ళీ రిపీట్ రిపీట్గా అలాంటి మాటలు మాట్లాడిన బండారు సత్యనారాయణ ఒక హోటల్లో పవన్ కళ్యాణ్ గారు నువ్వు బాగా మాట్లాడావు అంటే బండారు సత్యనారాయణ కౌ కౌగలించుకున్నారంట. పవన్ కళ్యాణ్ నన్ను బాగా మెచ్చుకున్నాడు రోజా గారిని తిట్టినందుకంటూ కూడా ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్తున్నాడు. ఆయన ఏం ఏమంటున్నారు వినండి ఒకసారి.
తర్వాత అందరూ ఉన్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నన్ను హోటల్లో మెచ్చుకున్నారు. ఇది మా రో- ఈ రోజా ఎపిసోడ్ అయిన తర్వాత ధైర్యంగా ఉండమన్నారు ఆయన నన్ను. పవన్ కళ్యాణ్ గారే సమ- అందరి సమక్షంలో, గంటా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీని గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, తర్వాత అందరూ ఉన్నాం, ఆ, గన్నబాబు అందరూ ఉన్నాం. అందరి సమక్షంలో ఆయన నన్ను మెచ్చుకొని అభినందించి కౌగులించుకున్నారు. మరి కానీ పవన్ కళ్యాణ్ గారు.
విన్నారుగా, ఇది పవన్ కళ్యాణ్ అస్సలు రూపం అన్నమాట. ఇలాంటి వాళ్ళని ఇంకా మనం నిజంగా ప్రజలే ఆలోచించుకోండి, మనం ఎలాంటి వాళ్ళని మనం మనము ఎంకరేజ్ చేస్తున్నాం, ఎలాంటి వాళ్ళని మనం రాజకీయాల్లోకి ఓట్లేసి తీసుకొస్తున్నాము అనేది కూడా ప్రజలు ఆలోచించుకుంటే బాగుంటుంది.